కర్నూలు జిల్లా హోసూరులో ఈ నెల 14న జరిగిన తెలుగుదేశం నేత వాకిటి శ్రీనివాసులు హత్య కేసును పోలీసులు ఛేదించారు. అసూయే హత్యకు కారణమని తేల్చారు. తెలుగుదేశం పార్టీలోనే ఉన్న మరో నేత శ్రీనివాసుల ఎదుగుదలను ఓర్చుకోలేక అంతమొందించినట్లు పోలీసులు తెలిపారు. ప్రధాన నిందితుడు విశ్రాంత జవాన్ నరసింహులు హత్యకు పథకం రచించారు. వడ్డే నరసింహులకు 10 లక్షల బేరం మాట్లాడుకుని హత్య చేయించినట్లు పోలీసులు తెలిపారు.
గుడిసె నరసింహులు ఎక్స్ సర్వీస్ మెన్, ఆ ఊరు గ్రామానికి సంబంధించిన అతను ఆ గ్రామంలో రాజకీయంగా ఎదగాలనుకున్నారు. కానీ వాకిటి శ్రీనివాసులు అతనికి అడ్డుగా ఉన్నాడనేది అక్కడ అభిప్రాయం. అందువల్ల అతను అంతమొందించాలని దాంతో ఈ పథక రచన చేసుకొని ఆ హత్య కోసం ప్లాన్ చేయడం జరిగింది. ఈ వాకిటి శ్రీనివాసుని హత్య చేస్తే వారి ఆధిపత్యం చలాయించవచ్చు అనేటువంటి ఉద్దేశంతో అతను అంతమొందించాలని చెప్పేసి అదే గ్రామానికి సంబంధించినటువంటి వడ్డే నరసింహులతోటి ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. దాని మేరకు 14/8/24న ఉదయం 5 గంటలప్పుడు ఈ వాకిటి నరసింహులు బహిర్భూమికి వెళ్ళిన సందర్భంలో ఈ వాకిటి శ్రీనివాసుల యొక్క కళ్లకు child in conflict with law ఉన్నటువంటి ఒక అతను కారం పొడి చల్లి అతనితో పాటు ఇంకొక చైల్డ్ ఇన్ కాన్ఫ్లిక్ట్ లా ఉన్నటువంటి పర్సన్ అతను ఐరన్ రాడ్ తోటి వాకిటి శ్రీనివాసుల యొక్క తల వెనక భాగంలో కొట్టడంతో అక్కడికక్కడికే చనిపోవడం జరిగింది.